ఇట్లా సాట్లా పోసుకోవాలి, ఇట్లా పోసుకోవాలి. ఇట్లా పోసుకున్నాక ఇవన్నీ ఇట్లా వస్తాయి. ఇవన్నీ చెప్ప చెప్ప ఏరుకోవాలి. పొట్టు పోయినాయి ఇట్లా సపరేట్ ఒక గంజు పెట్టుకొని అందులో వేసుకోవాలి. ఇట్లా ఏరుకొని ఉన్నాయి పొట్టు అంతా ఇట్లా జరుపుకోవాలి, ఇట్లా జరుపుకోవాలి. ఇట్లా జరుపుకొని ఇట్లా పోసి ఇట్లా మళ్ళీ రెండు మూడు దెబ్బలు ఎత్తే మొత్తం అయిపోతుంది. ఇక జప్పని అయిపోతుంది. ఎన్ని కిలోలు ఎల్లిపాయలైనా ఇంకో ఇట్లా తీసుకోవచ్చు. 2 గంటల్లో అయితే 2-3 కిలోలు అయినా కూడా హాస్ట రాదు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.